2024 ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చేందుకు కూటమి ప్రభుత్వం చేయని ప్రయత్నం లేదు. ఎవరైనా ఒక 100 కోట్లు ఇన్వెస్ట్ చేస్తారు అంటే వారికి ఒక ప్రత్యేక అధికారిని అప్పగించి వారికి ఏమి కావాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు, ఏ ప్రాంతంలో వారికి భూమి కావాలి, విద్యుత్ సదుపాయాలు, కమ్యూనికేషన్ సదుపాయాలు, రోడ్డు మార్గాలు, వాటరు, వారు తయారు చేసిన ఉత్పత్తులు ఎక్స్పోర్ట్ చేసుకునే సదుపాయాలు, ఇలా ప్రతి కంపెనీ ఎవరైతే ఇన్వెస్ట్ చేయడానికి ఆసక్తి చూపితే చాలు వెంటనే ఒక అధికారిని నియమించడం, ప్రతిరోజు ఫాలోఅప్ చేయడం, మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ నుంచి అని. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రపంచంలోనే కార్ల తయారీలో నెంబర్ 1గా ఉన్న టెస్లా 4 సంవత్సరాలుగా భారతదేశంలో ప్లాంట్ పెట్టాలని చేయని ప్రయత్నం లేదు. భారతదేశ మార్కెట్లో అడుగు పెట్టలేకపోతా ఉంది టెస్లా కారు. ఎందుకు? 80% సుంకాలు ఉన్నాయి. అమెరికాలో 20 లక్షలకు లభించే టెస్లా కారు భారతదేశం మార్కెట్లో రోడ్ల మీద తిరగాలంటే 40 లక్షల పైన వెళ్తా ఉంది. దీంతో ఇప్పటికే ఇండియా మార్కెట్లో ఉన్న ఈవీ కార్ల పోటీని తట్టుకోలేకపోతా ఉంది. అందుకని టెస్లా అధినేత భారతదేశంలోనే ఈవీ తయారీ కార్ల ప్లాంట్ 25,000 కోట్ల రూపాయలతో ప్లాంట్ పెట్టేందుకు ఒక 4-5 రాష్ట్రాల్లో చర్చలు జరుపుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చొరవ తీసుకుని ఆంధ్రప్రదేశ్లో కియా ఎలాగైతే కార్ల పరిశ్రమను తీసుకొచ్చారో అదేవిధంగా టెస్లాతో సంప్రదింపులు జరుపుతూ ఉంది. ముఖ్యంగా కార్ల తయారీ పరిశ్రమకి ఒక 5,000 ఎకరాల భూమి, వారు తయారు చేసిన కార్లు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి సమీపంలో పోర్టు, సమీపంలో నగరాలు, భారతదేశ మార్కెట్ కూడా టెస్లాకి పెద్ద ఎత్తున ఉంటుంది కాబట్టి వారు ఆంధ్రప్రదేశ్లో టెస్లా కార్ల పరిశ్రమ పెట్టేందుకు ఒక 2-3 ప్రాంతాలను పరిశీలించారు. అనంతపురం జిల్లాతో పాటు నెల్లూరు జిల్లాలో శ్రీ సిటీ ప్రాంతాలను కూడా పరిశీలించారు. ఇక ఎన్టీఆర్ జిల్లాలో కూడా జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో టెస్లా కార్ల పరిశ్రమ ఏర్పాటుకి ఉన్న అవకాశాలను పరిశీలిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో టెస్లా కార్ల పరిశ్రమ కనుక ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. కేవలం 2 సంవత్సరాల్లోనే టెస్లా కనుక రంగంలో దిగిందంటే 2 సంవత్సరాల్లోనే ఉత్పత్తి ప్రారంభిస్తుంది. దాదాపు 54 దేశాలకి భారతదేశంలో తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. భారతదేశ మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటుంది. దీని ద్వారా అటు భారత ప్రభుత్వానికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ ఒక్కసారి టెస్లా ఉత్పత్తిని కనుక ప్రారంభిస్తే ప్రతి సంవత్సరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి 3,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది ట్యాక్స్ రూపంలో.
Tesla పరిశ్రమ మరి ఏ రాష్ట్రంలో పెడుతుంది అనే దాని మీద మరి కొంత స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు 4 రాష్ట్రాల్లో పరిశోధన చేస్తూ ఉన్నారు, పరిశీలన చేస్తూ ఉన్నారు. మరి ఏ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకుంటారు, ఏ ఏ రాష్ట్రం ఎంత పన్ను రాయితీలు ఇస్తా, ఎంత కరెంటు రాయితీ ఇస్తా, భూమి ఉచితంగా ఇచ్చేది ఎవరు, ఎవరు ఎక్కువ కాంపిటీషను, పరిశ్రమకు అనువైన వాతావరణం ఉందో చూసుకుంటారు. రాబోయే రోజుల్లో టెస్లా ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక యాపిల్ కూడా చైనాలో ఉన్న అతిపెద్ద ప్లాంట్లో, యాపిల్కి ఉన్న అతిపెద్ద ప్లాంట్లో, ఐఫోన్ తయారీ ప్లాంట్లో ఉత్పత్తిని గణనీయంగా తగ్గించింది. ఎందుకంటే చైనాలో తయారు చేసి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయాల్సి వస్తుంది. అక్కడి నుంచి అమెరికా పెద్ద ఎత్తున సుంకాలు వేస్తూ ఉంది. దీంతో చైనాలో ఆ ప్రొడక్షన్ నిదానంగా తగ్గించుకుంటూ భారత్లో ఐఫోన్ల తయారీ, ఇప్పటిదాకా భారతదేశంలో ఐఫోన్ల అసెంబ్లింగ్ మాత్రమే జరుగుతూ ఉంది. ఢిల్లీ సమీపంలో కానీ కర్ణాటకలో కానీ ఐఫోన్ అసెంబ్లింగ్ యూనిట్స్ మాత్రమే ఉన్నాయి. చైనా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అన్ని పార్ట్స్ అన్ని తీసుకొచ్చి ఇండియాలో అసెంబ్లింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేస్తే ట్యాక్స్లు తక్కువ కాబట్టి. రాబోయే రోజుల్లో భారతదేశంలో ఈ చిప్స్ ఏదైతే ఉన్నాయో తయారు చేసే కంపెనీలు మొబైల్స్లో కానీ టీవీల్లో కానీ ఏ ఎలక్ట్రానిక్ పరికరం పనిచేయాలన్నా ముఖ్యంగా ఉపయోగించే ఈ ప్రాసెసర్లు తయారు చేసే ఇండస్ట్రీస్ రెండు అతి భారీ పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. ఇక స్పేర్ పార్ట్స్ కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఐఫోన్కు సంబంధించిన అన్ని వస్తువులు కూడా భారతదేశంలో లభించే అవకాశం ఉంది రాబోయే సంవత్సర కాలంలో. దీంతో యాపిల్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు అనువైన ప్రాంతం కోసం చూస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్ని పెట్టుబడులుగా మార్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంది. యాపిల్ లాంటి సంస్థ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే దానికి అనుబంధ పరిశ్రమలు దాదాపుగా 200 పరిశ్రమలు వస్తాయి. శ్రీ సిటీ, ఎలక్ట్రానిక్ సిటీలో యాపిల్ ఇండస్ట్రీని తీసుకువచ్చేందుకు పెద్ద ఎత్తున లాబింగ్ చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. గుజరాత్ నుంచి తీవ్రమైన పోటీ ఎదురవుతూ ఉంది. అయితే యాపిల్ సంస్థ భారతదేశంలో ప్లాంట్ పెట్టాలని ఎప్పటి నుంచో చూస్తుంది. ఇప్పటికే భారతదేశం నుంచి ప్రతి ఏటా 1,80,000 కోట్ల విలువైన ఐఫోన్లు ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నా కేవలం అవి అసెంబ్లింగ్ చేసి, పరికరాలన్నీ తీసుకొచ్చి అసెంబ్లింగ్ చేసి మాత్రమే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. నేరుగా భారతదేశంలోనే ఐఫోన్లు తయారు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో చైనాలో ప్లాంట్ని నిదానంగా తగ్గించుకుంటూ ప్రొడక్షన్ తర్వాత మూసేసే అవకాశం ఉంది. కాబట్టి భారత్ను ప్రధానంగా యాపిల్ ఫోన్ల ఉత్పత్తికి ప్రధాన కేంద్రంగా ఎన్నుకుంది యాపిల్. అయితే ఈ ఐఫోన్లు తయారీ ఆంధ్రప్రదేశ్లో శ్రీ సిటీ అనువైన ప్రాంతం. రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి కావలసిన భూమి, అన్ని సదుపాయాలు కల్పించేందుకు, రాయితీలు ఇచ్చేందుకు ఆసక్తి చూపుతూ ఉంది. వారితో చర్చలు జరుపుతూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ రెండు సంస్థలు కనుక ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే భారతదేశంలోనే పెట్టుబడులు ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 అవుతుంది.
ప్రస్తుతానికి నెంబర్ 2లో ఉంది. రాబోయే రోజుల్లో నెంబర్ 1కు వెళ్ళే అవకాశం ఉంది. ఈ రెండు సంస్థలు రాబోయే నెల రోజుల్లో ఒక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. ఆ నిర్ణయం ఆ రెండు సంస్థలు కనుక వస్తే గేమ్ చేంజర్ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పారో సంపద పెంచి ఆదాయం క్రియేట్ చేస్తే ఆ ఆదాయాన్ని పేదలకు డిస్ట్రిబ్యూట్ చేసి పేదరికం లేకుండా చేయవచ్చు అని చెప్పినప్పుడు అందరూ నవ్వారు. కానీ ఆచరణలో చేసి చూపించబోతా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఒక కీలక నిర్ణయం రాబోతా ఉంది. ఆ రెండు సంస్థల నిర్ణయం ప్రకటించిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం.